సత్తుపల్లి మండలం బుర్గంపాడు, కాకర్లపాడు గ్రామాలలో పలు అభివృద్ధి పనులకు మంత్రి tummala నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. కాకరపల్లి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం గోదాంను MLA రాగమయితో కలిసి ప్రారంభించారు. బుగ్గపాడులో మూడు కోట్లతో సీసీ రోడ్లను ప్రారంభించారు. ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలను కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నట్టు మంత్రి చెప్పారు.
కార్యక్రమాలు MLA గారు అడిగిన డిఎంఎఫ్టి కానీ మిగతా కార్యక్రమాలన్నీ నాకు నా నియోజకవర్గంలో ఉన్నదానికంటే సత్తుపల్లికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పట్టుబట్టి కల్లూరికి, వెంసూరికి జాతీయ రహదారి ఎగ్జిట్లు తీసుకొచ్చాం. అదేవిధంగా ఆగిపోయిన మళ్ళీ సీతారామాన్ని కదిలిచ్చి ఈ సంవత్సరమే గోదావరి జలాలు మీ తమ్మిలేరు ద్వారా బేతుపల్లి చెరువుకి పంపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ కూడా ఈ నియోజకవర్గానికి ఈ సంవత్సరమే ఉగాది కల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో ఇంకొక పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నా శక్తికి మించి ఆ శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి అవకాశం మేరకి ఈ నియోజకవర్గంలో జాతీయ రహదారులతో పాటు నీటిపారుదలతో పాటు నర్సింగ్ కాలేజీ కూడా ఒకటి వచ్చింది. త్వరలోనే మంత్రి గారికి కూడా మొన్న మాట్లాడాను, మన హాస్పిటల్లో నర్సింగ్ కాలేజీని కూడా సత్తుపల్లిలోనే పెట్టాలి. అది ఖమ్మం మెడికల్ కాలేజీ ఉంది, అక్కడ పెట్టాలి, కానీ రాగమయి గారిని గురించి నేను ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. అయినా సరే సత్తుపల్లిలో ఒక నర్సింగ్ కాలేజీ ఉంటే మన పిల్లల భవిష్యత్తులో భగవంతుడు దయదలిస్తే సత్తుపల్లి నుంచి కొవ్వూరు రైల్వే లైన్కి కూడా ప్రతిపాదనలు పంపిస్తున్నా. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి తప్పకుండా ఇటు కొండపల్లికి పెనుబల్లి నుంచి, సత్తుపల్లి నుంచి కొవ్వూరికి రైల్వే లైన్లు వస్తే ఆ రోజుల్లో రైల్వేకి కూడా మనకు సత్తుపల్లికి మంచి అవకాశాలు వస్తాయని ఇప్పుడు కేవలం బొగ్గు తోలటానికి ఆ రోజున ఏర్పాటు చేశాం సింగరేణి పైసలతోటి. కానీ భవిష్యత్తులో సత్తుపల్లి ఒక జంక్షన్గా కావాలి అని అంటే అటు విజయవాడకి, అమరావతికి పోవటానికి కానీ రాజమహేంద్రవరానికి కానీ సత్తుపల్లిని రైల్వే పరంగా దాన్ని అభివృద్ధి చేసుకోవాలనేది నా ఆకాంక్ష అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం